కళ్ళ నీరు కారుతుండగా పరమాచార్య స్వామి వారి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. స్వామివారు తమ రెండు చేతులను పైకెత్తి వారినందరినీ ఆశీర్వదించారు. అతను పైకి లేచి ఏడుస్తూ గట్టిగా లెంపలేసుకుంటూ, మహాపెరియావా, నా దైవమా, నా కళ్ళు తెరిపించారు. నేను పెద్ద తప్పు చేశాను, మహాపాపం చేశాను. మీ ఆజ్ఞ ప్రకారం ఇప్పుడే వెళ్ళి అన్ని సంవత్సరాలకు శ్రాద్ధకర్మలు చేస్తాను. మమ్మల్ని కరుణించి మాకు ప్రసాదం ఇచ్చి పంపవలసిందిగా స్వామివారిని వేడుకుంటున్నాను. నేను ఇక చెప్పడానికి ఏమీ లేదు అని అన్నాడు అతను. పరమాచార్య స్వామివారు కలకండ, కుంకుమ, పువ్వులు, అతని భార్యకు ఒక రవికల గుడ్డ ఇచ్చి, మీరందరూ మఠంలోనే భోజనం చేసి కామాక్షి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి భగవతిని దర్శించుకుని వెళ్ళండి. మీ పితృకర్మలు ముగించుకొని అమెరికాకు వెళ్ళేటప్పుడు ఇక్కడకు వచ్చి వెళ్ళండి. మీరందరూ క్షేమంగా ఉంటారు అని ఆశీర్వదించి పంపించారు. ఆ కుటుంబం మొత్తం స్వామివారికి సాష్టాంగం చేసి, ఇదే మాకు కావలసింది పెరియావా, ఇదే అని ఆనందంతో వెళ్ళిపోయారు. అహంకారంతో తన గురించి అంతగా చెప్పుకున్న ఆ పెద్ద మనిషి, మీరు నా కళ్ళు తెరిపించారు, ఇక చెప్పడానికి ఏమీ లేదు అని అన్నాడు. అంత అహంకారం ఉన్నవాణ్ణి తమ మృదువచనాలతో ఇరవై ఐదు ఏళ్లుగా చేసిన తప్పును సరిదిద్ది వాళ్ళ పితృదేవతలకు ఊర్ధ్వలోకాలను కల్పించిన స్వామివారు ఎంతటి ధన్యులు!